నమస్కారం మహోదయ. శ్రీమాన్ మా గురువు గారు దోర్బల ప్రభాకర్ శర్మ గారు, రిటైర్డ్ ప్రిన్సిపల్ గారు, ఈ రోజు అదృష్టం కొద్దీ మాకు కనిపించడం జరిగింది. ఈ సంస్కృతం ఈ రోజుల్లో సంస్కృత వ్యవహారంలో చాలా సాధక బాధకాలు ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి. మరి మాకు గవర్నమెంట్ పెట్టిన పోస్టులను కూడా మరి దాన్ని చాలామంది మరి కుహనా మేధావులు, కొంత కమ్యూనిస్ట్ వాళ్ళు ఇట్లా వ్యతిరేకించడం జరుగుతుంది. మరి భారతదేశం పుట్టినప్పటి నుంచి సంస్కృతం ఉంది కాబట్టి మరి పెద్దవాళ్ళు మహోదయుల యొక్క సలహా తీసుకుని దాన్ని ఎలా మార్పు చెందితే ఏ విధంగా ఉంటే బాగుంటుంది, భారతీయ సంస్కృతి పద్ధతులు మరి విరజిల్తాయి అని మరి మా గురుగారిని అడగడం జరుగుతుంది. మహోదయ, ఈ విషయం గురించి మీ అభిప్రాయం?
योऽन्तः प्रविश्य मम వాచమిమాం ప్రసుప్తాం సంజీవయతి అఖిలశక్తిధరః స్వధామ్నా అన్యాంశ్చ హస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్ నమో భగవతే పురుషాయ తుభ్యం. సభాయ నమః. అహం సంస్కృతేనైవ వక్తుम् ఇచ్ఛామి, సంస్కృతేనైవ వక్తవ్యం. సంస్కృతేన యది భాషణం కరోమి తర్హి సంస్కృతభాషా సరళా ఇతి జ్ఞాయతే. కింటు ఏతద్విషये సర్వే జనాः ప్రథమం సందేహేన తిష్టంతి. అతः తేషాం సందేహనివారణార్థం కంచిత్ అంశం తెలుగుభాషయా ఉక్త్వా అనంతరం సంస్కృతేన వదామి. సాధారణంగా ఏ భాష అయినా మాట్లాడకపోతే మనుషులకు దూరం అవుతుంది, మాట్లాడితే దగ్గరకు అవుతుంది. కాబట్టి ఎవరు మాట్లాడినా అర్థం చేసుకోగలిగిన శక్తి అందరికీ ఉంటుంది. ముఖ్యంగా ఈ కాలంలో మన భారతీయ సంస్కృతి అంతా సంస్కృత భాషలోనే ఉంచడం జరిగింది, రక్షించడం జరిగింది. ఈ సంస్కృత భాష కేవలం మన తెలుగు వాళ్లకు ఇక్కడ ప్రాంతంలో ఉండేటువంటి కొంతమందికి కాదు. సంస్కృత భాష దేశానికి సంబంధించిన భాష. ఇప్పుడు కూడా ఎక్కడ ఎవరు మాట్లాడినా ఒక వాక్యంలో ఈ దేశ ప్రజలు సంస్కృత పదము ఒకటి లేకుండా ఎవరు మాట్లాడలేరు. అందువల్ల సంస్కృత భాష అన్ని భాషలలో మిళితమై ఉంది. ఇలా మిళితమై ఉండేటువంటి భాషను మనము ఎందుకు రక్షించాలంటే, ప్రాచీనమైనటువంటి మన సంస్కృతికి సంబంధించిన అంశాలన్నీ వేదాలలో, శాస్త్రాలలో, పురాణాలలో, ఇతిహాసాలలో, కావ్యాలలో, నాటకాలలో ఉన్నాయి. ఇవి లేకుండా మన సంస్కృతి పెరగలేదు. మన సంస్కృతి పెరగకూడదు అనేటువంటి ఒక ఆలోచన 100, 200, 300 సంవత్సరాల క్రితం నుంచే బాగా ఉద్యమంగా సాగుతుంది. ఇది ఎవరి చేత ఏర్పాటు చేయబడిందంటే పాశ్చాత్యుల చేతనే ఏర్పాటు చేయడం జరిగింది. మన దేశం యొక్క సంఘటన, మన దేశం యొక్క ఐక్యము, ఎప్పుడు విడదీయరాని అనుబంధము కేవలం ఒకే ఒక భాష వల్ల జరుగుతుంది, అది సంస్కృత భాష. కాబట్టే ఇన్నాళ్ల చరిత్రను కూడా ఎవరు నాశనం చేయలేకపోయారు, ఈ సంస్కృతిని పెకల్చలేకపోయారు. దీనికి సంస్కృత భాషను తీసివేస్తేనే ఈ దేశ సంస్కృతి, ఈ దేశ నాగరికత నశిస్తుంది అనే పరిశోధనను చేశారు. నిజానికి ఎవరు సంస్కృతాన్ని మాట్లాడరు, కానీ సంస్కృతము లేకుండా ఏ ఒక్క ఆచారం కానీ, ఇంటిలో వ్యవహారం కానీ జరగదు. సంస్కృతాన్ని తీసేయడం అనే పేరు వచ్చిన తర్వాత తెలియకుండా దేశంలో అన్ని భాషలతో సంబంధం ఉండేటువంటి ఈ సంస్కృతాన్ని తొలగించాలి అనే ఒక ప్రయత్నం సఫలమైతే ఈ దేశంలో ఉండేటువంటి అన్ని భాషలు కూడా తొందరగా వెంటనే నశిస్తాయి. ఇప్పటికే సంస్కృత భాష ఉండడం వల్ల, భారతీయ సంస్కృతి ఉండడం వల్ల మనకందరికీ తెలియకుండా ఒక ఏకత, ఒక ఐక్యము, ఒక ధర్మము సాగుతుంది. కానీ ఇది ఈ ఒక్కటి లేకపోతే ఇప్పటికే తెలుగు భాషను, ఇతర భాషల్ని నశించడం చేయడానికి తెలుగు వాళ్ళే కారణమవుతున్నారు, వేరెవరూ కారణం కాదు. ప్రతివారు నాగరకంగా మాట్లాడాలి అని అనుకొని, నాగరకంగా మాట్లాడము అంటే ఇంకొక భాషను చేర్చి మాట్లాడడం. ఆ భాష మన దేశం యొక్క భాష అయితే అది అనాగరకము అనే భావంతో విదేశీ భాష అయినటువంటి ఆంగ్ల భాషను ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి పాఠశాలల్లో కానీ ఇళ్లల్లో కానీ ఎవరిని అడిగినా ఒక జీవితానికి బ్రతుకునిచ్చేటువంటి భాష ఆంగ్ల భాష అనేటువంటి ఒక దుష్ప్రచారం చేయడం జరిగింది. ఈ దుష్ప్రచారం కారణంగా ఆంగ్ల భాష వ్యామోహం కూడా ప్రజల్లో పెరిగింది. ఇలా బలవంతంగా భాషను నాశనం చెయ్యాలి అనేటువంటి మన అనాదిగా ఉన్నటువంటి మన భాషను, అనాదిగా ఉన్నటువంటి మన సంస్కృతిని నాశనం చేయాలి అనేటువంటి ఏ పట్టుదల ప్రయత్నం ఉందో అది క్రమక్రమంగా వాళ్లకు ఫలిస్తోంది. కానీ ఈ సమయంలో విజ్ఞులైన అందరూ కూడా ఆలోచించవలసింది ఏమిటంటే, ఏ భాష అయినా తిండి పెడుతుందా? అసలు భాషకు తిండికి సంబంధం లేదు. ఏ భాష అయినా వ్యవహారానికి ఉపయోగపడాలి, లేకపోతే సంస్కారానికి ఉపయోగపడాలి. మన దేశానికి అంతటికీ కూడా ఏది ఉపయోగపడుతుంది? ఒక్క మాట చెప్పాలి అంటే సంస్కృత భాష వల్లనే మన దేశం ఇప్పటికీ కూడా ఒక గొప్ప తనాన్ని పొందింది. ఒక సూక్తి ఉంది, భారతస్య ప్రతిష్ఠేద్వే సంస్కృతం సంస్కృతిస్తథ. భారతానికి ఈ ప్రతిష్టకు కారణం సంస్కృతము, సంస్కృతే అని విదేశీయులు కూడా ఏకకంఠంగా చెప్పినటువంటి మాట. దీనిని మనము ఏదో కారణం చేత తొలగిస్తే మనకు ఉండేటువంటి ఒకానొక విశిష్టమైనటువంటి వనరు సంస్కృతం. అది లేకపోతే మనము కూడా జడజీవుల్లాగా, పశుజీవుల్లాగా మారిపోతాం. భారతదేశము ఒక్కటి ధర్మ జీవనాన్ని, జ్ఞాన జీవనాన్ని ప్రసాదిస్తోంది విశ్వానికి అంతటికి. కానీ అనువాదాలు చేసేవాళ్ళు చాలామంది రావడం వల్ల భారతదేశంలో ఉండేటువంటి సంస్కృత గ్రంథాలకు, సంస్కృతి ప్రధానమైనటువంటి గ్రంథాలకు అనేకములైనటువంటి అనువాదాలు వచ్చేసేసి అనువాదాలనే చదువుతూ అనువాదాలనే అనుసరిస్తూ మూలమునకు దూరం అయిపోయారు భారతీయులు కూడా. కాబట్టి వాళ్ళందరికీ కూడా సంస్కృతం తెలియకుండగానే భారతీయ సంస్కృతి అంతా కూడా తెలుసు అనే ఒక అభిమానం ఏర్పడింది. అందువల్ల వాళ్ళు సంస్కృతము లేకుండా మేమంతా కూడా జీవిస్తున్నాం కదా, బ్రతుకుతున్నాం కదా అనేటువంటి ఒక దుర్భావంతో ఈ సంస్కృతం అక్కర్లేదు అనేటువంటి ఒక ఆలోచనను ప్రజలలో కలిగింపజేస్తున్నారు. నిజానికి సంస్కృతము ఎవరి చేత పోషింపబడుతోంది? ఏ తల్లిదండ్రులకు ఇష్టం? ఎవరు కావాలని అనుకుంటున్నారు? అసలు భాష కావాలని అనుకుంటున్నారా? ఎవరైనా తెలుగు భాష కావాలని అడుగుతున్నారా? తెలుగు కూడా లేకపోతే మాకు ఆంగ్ల భాష ఉండాలి అని మాత్రం అదొక్కటే జీవనాన్ని ఇస్తుంది అనేటువంటి ఒక పెద్ద దుష్ప్రచారాన్ని చేసి ఆ దుష్ప్రచారానికి ప్రజలందరూ కూడా వంగేటట్టుగా చేసి పిల్లలు చదివినా ఆంగ్లం చదవాలి, ఎవరు చదివినా ఆంగ్లం చదవాలి అనేటువంటి ఒక ప్రయత్నము చేస్తూ ఉంటే గుడ్డిగా ప్రజలంతా కూడా జీవనాన్ని ఇచ్చే భాష ఆంగ్లమని, డబ్బులు ఇచ్చే భాష ఆంగ్లమని, ఇవన్నీ కూడా ఒక వ్యవస్థా క్రమంగా ఈ దుష్ప్రచారం చేయడం జరుగుతుంది. కానీ కొన్నాళ్ల తర్వాత ఒక ప్రజలు సోమరితనం కలిగిన వాళ్ళు అవుతారు. వాళ్లకు జీవన వృత్తి అనేది ఎవరికీ ఉండదు. ఇప్పుడు అందరూ కూడా ఈ కంప్యూటర్ అనే పేరుతో కానీ, ఆంగ్ల ఔషధాలు అనే పేరుతో కానీ, ఆంగ్ల కంప్యూటరు మొదలైనటువంటి పేరుతో కానీ, లేదా మేనేజ్మెంట్ అనే పేరుతో కానీ, వైద్యం అనే పేరుతో కానీ సామాన్య జనులను మోసగించి తద్వారా ధనాన్ని సంపాదించేటువంటి పెద్ద పెద్ద ఉద్యోగాలు ఇచ్చి అమాయకంగా యువతీ యువకులకు కూడా వాళ్ళు చేస్తున్న పని ఎంతో ఆలోచించకుండా లక్షలు, వేలు, కోట్లు అలా రూపాయలు ఇస్తూ సోమరితనం కలిగే వాళ్ళుగా ఏర్పాటు చేస్తున్నారు. ఒక్క భారతీయ సంస్కృతిలో మాత్రమే, మన దేశ సంస్కృతిలో మాత్రమే అలసత్వము దోషము, ఆలస్యము పనికిరాదు. ప్రతి వారికి కూడా శ్రమ చేయడం అనేది కర్తవ్యము, శ్రమ చేయని వాళ్లకు జీవితము లేదు అనేటువంటి దాన్ని ప్రచారం చేస్తుంది మన భారతీయ సంస్కృతికి సంబంధించినటువంటి భాష, సంస్కృత భాష. ప్రతి వారికి ఒక వృత్తి ఉండాలి.
జీవనానికి భాష కాదు, సంస్కారానికి భాష. కాబట్టి మనుషులలో ఉండేటువంటి విద్యను, వికాసాన్ని, గుణాలను, ధర్మాన్ని వెలికి చేసి అందరికీ కూడా అర్థమయ్యేటట్టుగా చెప్పేటువంటి ఏకైక భాష సంస్కృత భాష. ఈ సంస్కృత భాష లేకపోతే ఇప్పటికే సోమరితనాన్ని పొంది ప్రజలు వెతుక్కుంటున్నారు. 30-40 సంవత్సరాల వయస్సు వచ్చినా కూడా స్థిరంగా మాకు ఉద్యోగం లేదు అని అనుకుంటున్నారు. కానీ ఇలాంటి దుష్కాలంలో కూడా సంస్కృత పండితులు, సంస్కృతం మీద అభిమానం కలిగిన వాళ్ళు 1000 రూపాయలు వచ్చినా మేము సంతోషిస్తాం, 100 రూపాయలు వచ్చినా మేము సంతోషిస్తామని ఉన్నదానితో సంతృప్తి పడుతూ సంతృప్తికరమైన జీవితమే జీవితము తప్ప ఆశామయమైన జీవితము కాదు. ఒక చైతన్యాన్ని కోసం మేము బ్రతుకుతున్నాము, మాకు బ్రతకడం ముఖ్యం కాదు, మాకు కావలసినటువంటిది సంస్కృతి, సంస్కారం, సంప్రదాయం అనే ప్రయత్నం చేస్తూ ఉంటే మాయ చేత వ్యామోహితులైనటువంటి ప్రజలు, అమాయకమైనటువంటి ప్రజలు భాష అవసరం లేదు అనేటువంటి భావానికి వెళ్ళారు అంటే ఇది కేవలం దుష్ప్రచారం యొక్క ప్రభావం. కానీ సోమరితనం వచ్చి మనుషులు కదలలేని వాళ్ళు అయిపోతున్నారు. ఇప్పటికే మీరు ఆలోచించండి, ఎంత సుఖమయమైన జీవితం అని అనుకుంటున్నామో అది వాడు సంపాదించిన ధనమంతా కూడా దుర్వినియోగం అవుతోందా, సద్వినియోగం అవుతోందా? ఒక సంస్కృత పండితుడు కానీ, ఒక భారతీయ సంస్కృతిని రక్షించేటువంటి మహా వ్యక్తి కానీ అతడు చేసినటువంటి జీవన వ్యవస్థ ఏ విధంగా ఉంటుంది? త్యాగము చేసి 10 మందికి ఉపయోగపడేటువంటి పనులు చేసి 10 మందికి ఉపకారం చేస్తూ ఉండే జీవితము గొప్పదా? ఎవరిది వాళ్ళకు ఆలోచిస్తేనే అర్థమవుతుంది. అలాంటి పవిత్రమైన భారత జీవన విధానాన్ని నశింపజేసేటువంటిదే ఈ కుహన ఆంగ్ల భాష వ్యామోహ పరాయణుల యొక్క మర్మము తెలిసి దయచేసి ఈ విషయాన్ని గమనించి తల్లిదండ్రుల ముందు సంస్కృతాన్ని కావాలి అనేటువంటి కోరిక కలిగి ఉండాలి. తల్లిదండ్రులకు ఎప్పుడైతే కోరిక ఉంటుందో భారతీయులైనటువంటి హిందువులు, భారతీయులైనటువంటి భారత మాతృ పుత్రులు, పుత్రికలు వీళ్ళంతా కూడా ఎందుకోసం బ్రతుకుతున్నారు ఒకసారి ఆలోచించండి. కుటుంబం కోసం బ్రతుకుతున్నారు, శాంతి కోసం బ్రతుకుతున్నారు, ధర్మం కోసం బ్రతుకుతున్నారు, సంప్రదాయం కోసం బ్రతుకుతున్నారు. కాబట్టి ఇలా ఏమీ అక్కర్లేకుండా ఎన్నో వేల మంది, లక్షల మంది భారతీయులు జీవనాన్ని గురించి ఆలోచించకుండా దేశభక్తి గురించి, దేశం యొక్క సంప్రదాయం గురించి ఆలోచిస్తూ ఉంటే ఈ దేశభక్తి లేకుండా ఉండాలని పాశ్చాత్యులు ఏ విధంగా ఆలోచించారో మనవాళ్ళు కూడా కమ్యూనిస్టులు ఇలాంటి దుష్ప్రభావానికి వాళ్ళు లోనైపోయి వాళ్ళు మాయలో పడ్డారు, పాశ్చాత్యుల మాయలో. మిగతా వాళ్ళందరినీ కూడా మాయలో పడేటట్టుగా చేస్తున్నారు. ఒక ఉగ్రవాది తాను బలవంతంగా ఉగ్రవాది అవుతాడు తప్ప ఏ ఉగ్రవాది ఐచ్ఛికంగా ఉగ్రవాది కాదు. కానీ ఐచ్ఛికంగా కాని ఉగ్రవాది ఉగ్రవాదిగా మారిన తర్వాత మళ్ళీ మిగతా వాళ్ళను కూడా ఉగ్రవాదులను చేయాలని ప్రయత్నం చేస్తాడు. అదేవిధంగా ఒక కమ్యూనిస్టు పురుషుడు భారతీయ జీవన సరళిపైన, భారతీయ జీవన విధానం పైన ఏమాత్రము ఆలోచన, శ్రద్ధ, తాను ఎందుకు లేనివాడయ్యాడు? వాడు ఈ దేశంలో పుట్టలేదా? పుట్టాడు. ఈ దేశంలో ఉండేటువంటి తల్లిదండ్రులకు జన్మించలేదా? జన్మించాడు. ఈ దేశం మీద అభిమానము లేనివాడు ఎందుకయ్యాడు? ఇతర దేశీయుల యొక్క మాయలో పడి వాడు కూడా ఇతర దేశీయుల మాయలో పడి ఆ మాయకు బద్ధుడై తాను విదేశ ప్రేమ కలవాడై తన అక్కడ ఉండేటువంటి పై పై రుచులను చూచి అది చాలా గొప్పది అని ముందు అనుకొని ఆ భ్రమను వాళ్ళు బాగా కలిగింపచేసిన తర్వాత ఆ భ్రమలో పడి ఆ భ్రమలో నుంచి తేరుకొనలేక చిట్ట చివరికి తాను ఎలా బ్రతుకుతున్నాడో అలాగే ఈ దేశం యొక్క, ఈ ధర్మం యొక్క అవసరం లేకుండా ఉండేటువంటి జీవనం కావాలి అని కుత్సిత జీవనము, చౌర్య జీవనము, ఆ వినాశకరమైన జీవనము, ప్రజలను హింసించే జీవనము, సమాజాన్ని దూరం చేసుకునే జీవనము, అడవులలో ఉండే జీవనము, లేదా పశువుల్లాగా ఉండే జీవనము, జంతువులాగా ఉండే జీవనంతో మారిపోతున్నాడు. కాబట్టి ఒక వ్యక్తి పాశ్చాత్యుడయ్యాడు అంటే, మన దేశీయ ధర్మాన్ని వదిలాడు అంటే, మన దేశీయ జ్ఞానాన్ని వదిలాడు అంటే పశు జీవితానికి స్వాగతం ఇస్తున్నాడని అర్థం. మనుష్యుడు పశు జీవితానికి స్వాగతం ఇవ్వకూడదు. ఆహార, నిద్ర, భయమైథునాని సామాన్యమేతత్ పశుభిర్నరాణం ధర్మో హి తేషాం అధికో విశేషః ధర్మేణ హీనాః పశుభిర్నరాణా పశుభిర్ సమానాః. ఇది మన సంస్కృతి చెబుతుంది. జ్ఞానేన హీనా పశుభిర్ సమానాః అని కూడా చెబుతుంది. జ్ఞానము ధర్మము అనేవి లేకపోతే పశువుతో సమానమైన జీవితం. తిండి కోసము ఏ ప్రాణి బ్రతకదు. మనం కేవలం మనుషులం కాకుండా ఇతర ప్రాణులమా? ఏ ప్రాణి నిద్ర కోసం బ్రతకదు. మనం కేవలము నిద్రపోయేటువంటి పశువులమా? అలాగే భయపెట్టి భయపడి ఏ ప్రాణి జీవించదు. మనుష్యుడు కూడా అలా భయపడి భయపెట్టి జీవించాలా? ఏ మనిషి పశువుగా జీవించాలని అనుకుంటాడు? అలాగే సంతానము కావాలనే కోరిక కలిగి ఏ పశువు ఉండదు, ఏ పక్షి ఉండదు, ఏ క్రిమి ఉండదు. అలాగే మనుషులు కూడా ఈ సంతానం మాత్రమే కావాలి అనుకొని ఉండాలా? కాదు, ధర్మము కావాలని అనుకోవాలి. ఆ ధర్మం అనేది కేవలం మన జాతి భాషలోనే ఉంది, మన సంస్కృతి భాషలోనే ఉంది. కాబట్టి ఆ భాష సంస్కృత భాష.
మన తెలుగులో, తెలుగు వాంగ్మయంలో, అలాగే హిందీలో, హిందీ వాంగ్మయంలో, మహారాష్ట్రలో, మహారాష్ట్ర వాంగ్మయంలో, భారతీయ భాషలలో అన్నిట్లలో కూడా సంస్కృత భాష యొక్క అనువాదమైన విషయాలే ధర్మాన్ని ఇప్పటికి కూడా రక్షిస్తున్నాయి. కాబట్టి మన దేశీయ భాష, దేశీయ సంస్కృతిని పోషించే భాష, అన్ని భాషలను కూడా ఉద్ధరించిన భాష. సంస్కృతం ఉండడం వల్లనే, సంస్కృతాన్ని అనుసరించడం వల్లనే కావ్యములు, నాటకములు, పురాణాలు, ఇతిహాసాలు ఆయా భాషలలో అనువాదించబడి భారతదేశం ఒక ఉత్కృష్టమైన దేశంగా విదేశీయుల చేత కూడా కొనియాడదగినటువంటి భాష సంస్కృత భాష. అన్ని భాషల్ని విదేశీయులు గౌరవించారు అంటే వాళ్ళు పాలన కాలంలో అనుభవించారు. అప్పుడు సంస్కృతముతో కూడిన మాతృభాషలు ఉండేవి అన్ని చోట్లలో. కాబట్టి సంస్కృతంతో కూడిన మాతృభాషలు ఉంటే ఎప్పటికైనా నిర్భయంగా మన భాషను రక్షించుకోవచ్చు. కాబట్టి మాతృభాష చాలా అవసరం. మాతృభాషతో పాటు సంస్కృతం కూడా అవసరం అనే ఉద్యమాన్ని మనం చేయాలి. సంస్కృతము కేవలము ఉండదు, మాతృభాష కేవలము ఉండదు లోకంలో. ఎందుకంటే ప్రతి మాతృభాషకు మూలము సంస్కృతం కాబట్టి సంస్కృత సంధులు, సంస్కృత సమాసాలు, సంస్కృత వ్యాకరణం ఇదంతా ప్రతి ప్రాంత భాష కలిగిన వాళ్లకు తెలిసి ఉంటేనే వాళ్ళ భాషలు కూడా తెలిసి ఉంటాయి. కాబట్టి అలాంటి
సంస్కృతం సరస భాషా సంస్కృతం.
సంస్కృత నేను మాట్లాడుతూ ఉంటేనే సరళ భాషా సంస్కృతం, సరస భాషా సంస్కృతం అనేది వినబడుతుంది చూడండి. ఈ విధంగా ఎంత ప్రకృతే పరవశించి సరళ భాషా సంస్కృతం, సరస భాషా సంస్కృతం అని అంటూ ఉంటే చైతన్యం కలిగినటువంటి బుద్ధిమంతులైనటువంటి మనుషులు ఎందుకు ఆలోచించకూడదు? అతః అవశ్యం సంస్కృతం శృణ్వంతు. శ్రవణేన సంస్కృతం సరళం భవతి. శ్రవణం న కుర్మః సంస్కృతం కఠినం భవతి. అతః సంస్కృతం శ్రోతుం ప్రయత్నం కుర్వంతు. శ్రీ సంభాషణ సంస్కృత వార్తావాహిని इति एषा संस्था वर्तते। सम्भाषणसंस्कृतवार्तावाहिनी एकं महान्तम् उद्यमं करोति। किं लाभार्थम् उद्यमं करोति वा, किं धनार्थम् उद्यमं करोति वा, चौर्यार्थम् उद्यमं करोति वा? न, केवलं समाजस्य हितार्थम् एषा वार्तावाहिनी उद्यमं करोति। अतः मनुष्याः सर्वेपि मनुष्याः भवन्तु।
पशवो न भवन्तु। केवलं भाषा व्यामोहं स्वीकृत्य जडजीवनं न कुर्वन्तु। इदानीमेव विदेशेषु बहवः अस्मदीयाः सर्वेपि जडजीवनं कुर्वन्तः बहु कष्टानि प्राप्नुवन्ति। वैदेशिकाः सर्वेपि संस्कृतभाषाम् आदृत्य भारतीयसंस्कृतिग्रन्थान् आश्रित्य भगवद्गीतादिग्रन्थान् स्वीकृत्य एवं देवालयान् एवं सम्यक् पोषयित्वा सर्वेषु देशेषु भारतीयसंस्कृतिं वर्धयन्ति उत्तमाः जनाः। सर्वदेशजनाः इदानीं शतदेशेषु संस्कृतभाषायाः प्रभावः वर्तते। विश्वे शतदेशेषु संस्कृतप्रभावः वर्तते। भागवतस्य माहात्म्यमस्ति, भगवद्गीतायाः आचरणमस्ति, योगस्य आचरणमस्ति, आयुर्वेदस्य आचरणं वर्तते। इदानीमपि कुहना दुर्भाविनः दुर्भाषिणः संस्कृतविषये अवमाननं कर्तुं प्रयत्नं कुर्वन्ति, तत् तेषाम् अज्ञता एव। अतः अज्ञानं त्यजन्तु, ज्ञानं प्राप्नुवन्तु। प्रथमं मातापितरः अपि अङ्कार्थं संस्कृतमिति प्रचारं न कुर्वन्तु। मम पुत्रः संस्कृतं न जानाति, संस्कृतं स्वीकृत्य अङ्कान् प्राप्नोति इति दुष्प्रचारं न कुर्वन्तु। मम पुत्रः भारतीयसंस्कृतिं जानाति, मम पुत्रः संस्कृतं जानाति, मम पुत्रः पवित्रभावनां करोति, मम पुत्रः देशभक्तिं करोति। श्रीमन्तः नरेन्द्रमोदिमहाशयस्य तत् अनुयायिनाञ्च कारणेन इदानीं भारतीयसंस्कृतेः पुनर्व्यवस्था भवति। विद्यालयेषु सर्वत्र संस्कृतम् अनिवार्यं भविष्यति क्रमेण। एतस्य कृते भगवद्गीता पाठ्यग्रन्थमपि कुर्वन्ति केन्द्रजनाः। अतः एतत् सर्वम् असहमानाः जनाः केचन एवं दुष्प्रचारं कृत्वा संस्कृतं मास्तु, संस्कृतम् अनावश्यकमिति वदन्ति। किमर्थम् अनावश्यकं? भाषा एव न आवश्यकी चेत् एकः अपि कम्युनिस्ट् जनोऽपि वा अन्योऽपि वा शुद्धतेलुगुभाषामपि वक्तुं न शक्नोति। आङ्ग्लभाषामपि संस्कृतपदानि विना आङ्ग्लभाषामपि वक्तुं न शक्नोति। अहं निरूपयामि, आङ्ग्लभाषायामपि 10% संस्कृतपदानि इदानीमपि सन्ति।
పూర్వం చేత్ 20% ఆసन्, ఇదాनीम् ఇతరభాషాపదాनि अधिकानि योजयन्ति, సంస్కృతపదాన్యపి अधिकानि योजयन्ति। अतः एकं वाक्यं वदति तर्हि आङ्ग्लभाषा अपि संस्कृतभाषा व्याकरणमर्यादानुसारेणैव भाषारक्षणं करोति। भाषारक्षणं करोति केवलं संस्कृतभाषाप्रभावेण। आङ्ग्लभाषा अपि विनश्यमाना अस्ति। किमर्थमित्युक्ते व्याकरणमर्यादाम् उल्लङ्घ्य। यदि व्याकरणमर्यादाम् उल्लङ्घयति, व्यवहारमात्रजीवनं भवति, आङ्ग्लभाषा अपि नावश्यकी। दुर्भर आङ्ग्लभाषा अपि दुर्व्यवस्थां करोति। अतः एतं विषयं सर्वेपि आलोचयन्तु। కేవలం జడంలాగా పూర్వం ఉండేంత వ్యాకరణం ఉందా ఒక్కసారి ఆలోచించండి. వ్యాకరణం కావాలి అని ఆంగ్ల భాషలో మనము ఎవరు అనుకోవడం లేదు. వ్యాకరణం పోతే భాష పోతుంది. భాష పోయిన తర్వాత మనుషులు పశుపక్షుల్లాగా అరుచుకుంటూ ఉంటారు. అరవడమే భాష అయిపోతుంది. అలాంటి పాశవిక జీవనాన్ని ప్రసాదించే ఆంగ్ల భాష వద్దు. మనకు అందరికీ కూడా సంస్కృత భాషయే మనందరికీ కూడా సంస్కృతిని, సంస్కారాన్ని, ఆంగ్ల భాషా జనానికి కూడా సంస్కృతిని, సంప్రదాయాన్ని చేరుస్తుంది. ఇప్పుడు భారతదేశం మీద అనురాగము, ప్రేమ, భక్తి కలిగిన వాళ్ళు అవుతున్నారు. అమెరికా దేశపు వారు, రష్యా దేశపు వారు, ఇంగ్లాండ్ దేశపు వారు, ఇతర దేశీయులు ఎంతోమంది ఇప్పుడు మన దేశానికి అండగా నిలుస్తున్నారు. పాకిస్తాను వినాశనానికి అందరూ కూడా చేయూతనిస్తున్నారు. దానికి కారణం ఏమిటంటే సంస్కృత భాష, భారతీయ సంస్కృతి పరోక్షంగా సహకారం చేస్తోంది. అందువల్ల ఈ సంస్కృత భాష ఆలోచనల ప్రకారమే మన పాలకులు పరిపాలిస్తూ ఉండడం వల్ల ఈ దేశము ఒక సమైక్య దేశముగా, ఏకభావంతో కూడిన దేశంగా ప్రకాశిస్తోంది. గమనించండి, కుహనా సంస్కృతవాదులు కావద్దు. మనము భక్తి కలిగిన సంస్కృతవాదం కలిగిన వాళ్ళం కావాలి. మనందరి పిల్లలకు కూడా సంస్కృతం అవసరము, మనకు అవసరము, మన సమాజానికి అవసరము, విశ్వానికి సంస్కృతం అవసరం. జయతు సంస్కృతం, జయతు భారతం, జయతు భారతీయ సంస్కృతి.
చాలా సంతోషం మహోదయ.